ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకుంటున్నాం. గత వారంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. అందులో బైబిల్కి దగ్గరగా ఉన్న కొన్ని విషయాలను మనం చూద్దాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా ఏంటంటే, ఈ వారం ప్రపంచమే ఒక శోకముగా చాలా ముఖ్యమైన సంభవంలోనికి వెళ్ళింది. అది ఏంటంటే, వాటికన్ అధిపతి, రోమన్ కెథోలిక నాయకుడు ఫ్రాన్సిస్ గారు ఈరోజు నిద్రించారు. ఈ సంభవాలన్నీ మీకు తెలిసే ఉంటాయి, మీకు వచ్చి ఉంటాయి. అయితే ఆ పోస్టింగ్ ఎంత ముఖ్యమో అదే ఇంపార్టెంట్. అంటే ప్రపంచంలోని పవర్ఫుల్ అయిన పోస్టింగ్స్ అని చెప్తారు. అంటే ఇప్పుడు మనం అమెరికన్ అధ్యక్షుడు అని చెప్తున్నాం కదా, అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ యూరోపియన్ కౌన్సిల్ అని చెప్తుంటారు. అది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన పోస్టింగ్. అదేవిధంగా వరల్డ్ ఎకనామికల్ ఫోరం, ఇలా కొన్ని పోస్టింగ్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అందులో టాప్లో ఉండేటువంటి చాలా ముఖ్యమైన పోస్టింగే వాటికన్ అధిపతి. ఏంటి కారణం అంటే, ఆయన ఒట్టి మత నాయకుడు మాత్రమే కాదు, ఒక దేశానికి నాయకుడుగా ఉన్నాడు, ఒక రాజుగాను ఒక మత నాయకునిగాను ఉన్నాడు. దాదాపు వంద నుండి నూట నలభై కోట్ల జనాభా ఉన్న ప్రజలకు ఆయన నాయకుడుగా ఉన్నాడు. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. ఆ పోస్టింగ్లో ఉన్నవారు ప్రతిదీ క్రమపరచడం లేక ఒక్కొక్క మార్పు లేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో చాలా ప్రాముఖ్యంగా పోప్ జాన్ పాల్ టూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈయన చనిపోయారు. సరే, ఈ న్యూస్ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అని చూసినట్లయితే, చివరి కాలంలో ఈ వాటికన్ యొక్క రోల్ చాలా ప్రాముఖ్యమైన రోలుగా ఉంటుంది. ప్రపంచంలో రాజకీయాల్లోనూ మరి ప్రపంచ ఆ మత సంబంధమైన కార్యాల్లోనూ సరి చాలా ప్రాముఖ్యమైన ఒక రోల్ వహిస్తుంది. సో ఆ నాయకునిగా ఎవరు వస్తున్నారో ఆయన యొక్క విషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రాబోయే వారిని తర్వాత సెలెక్ట్ చేస్తారు. ఈ కార్యక్రమాన్ని అందించే సమయానికి సెలెక్ట్ చేసి ఉండొచ్చేమో. సో పెట్రా అనేటువంటి మరొక నాయకుని వారు సెలెక్ట్ చేస్తున్నారు. సో మేబీ ఆయన రావచ్చు. మరొక కార్యక్రమంలో దాని గురించి తేటగా తెలియజేస్తాం. అయితే ఆ పోస్టింగ్ వచ్చేవారు రాబోయే ప్రపంచ ఆ రాజ్యాన్ని నిర్ణయించే చాలా ముఖ్యమైన పర్సన్గా ఉంటాడు. బైబిల్లోనూ ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయంలో దాని గుర్చిన ఆ విషయాలన్నీ ఉన్నాయి. సో తర్వాత రాబోయే ఆ నాయకుని బేస్ చేసి ఐరోపా అంతటి సరి, ప్రపంచమంతటా సరి గొప్ప రీతిలో రాజకీయ మార్పులు, మత రీతిలో మార్పులు జరిగే అవకాశాలున్నాయి. ఈయన్ని అలాగే రాబోయే వ్యక్తిని లోకము ఎదురు చూస్తుంది. దీని గూర్చిన డీటెయిల్స్ ఆయన వచ్చినప్పుడు దాని గూర్చిన కార్యాలు ఈ కార్యక్రమంలో మీకు అప్డేట్ చేస్తాం.
తర్వాత చాలా ప్రాముఖ్యమైన మరొక సంఘటన జరిగింది. అదేంటంటే వరల్డ్ ఎకనామికల్ ఫోరం అని చెప్తారు. అంటే ప్రపంచ ఆర్థికము, వాణిజ్యము ఇవన్నీ కూడా వీరే అంతటినీ నిర్ణయించేవారు. అది స్థాపించిన వారు ఒకరున్నారు, క్లాస్ షవాబ్ అనే వ్యక్తి, వయసు ఎనభై ఎనిమిది. ఇప్పుడు ఆయన హఠాత్తుగా రిజైన్ చేశారు. ఎందుకు రిజైన్ చేశాడో తెలీదు, ఆయనే స్థాపించాడు. అదిను ఆ సమాచారం ఎలాగుందంటే రిజైన్స్ విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అని వేస్తున్నారు. హఠాత్తుగా ఏమి కారణమై ఉంటుందని అడిగినట్లయితే ఈ వరల్డ్ ఎకనామికల్ ఫోరం వచ్చి చాలా ప్రాముఖ్యంగా ప్రపంచ ఆర్థికాన్ని, ఈ ఆర్థిక స్థితిని నిర్ణయించేవారే వీరనుకోండి. సో ఆ యొక్క ఫోరం నాయకుడు మారుతున్నాడు. పోప్ గారు చనిపోయారనే విషయం తెలుసు. సో మొదటి సమాచారాన్ని చూశాము. ఇప్పుడు ఈయన మారుతున్నాడు. అంటే ఒక గొప్ప రాజకీయ మార్పు, గొప్ప మత మార్పు, గొప్ప రీతిలో వ్యాపార మార్పు మూడు జరుగుతున్నాయి. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయాన్ని చదివి చూడండి. మతరీతి కార్యము, రాజకీయ కార్యము, వ్యాపార కార్యము మూడు జరుగుతాయి. పదమూడు ఏడులో ఒక యుద్ధము జరిగి ప్రపంచాన్ని పట్టుకోవడానికి, పదిహేనులో మతరీతిగా పట్టుకోవడానికి, పదహారు పదిహేడులో వ్యాపార రీతిగా పట్టుకోవడానికి. ఈ మూడు మార్పులు ఒక వారంలో జరుగుతున్నాయి. నాయకత్వం మారుతుంది. అంటే ఏదో ఒక ముఖ్యమైన ఒక మార్పు ప్రపంచమంతటా వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. సో ఈ యొక్క ఆర్థిక మార్పు అన్నది ఇప్పుడు ఎలాగ వెళుతుందని చూసినట్లయితే ఒక ఎకానమీ ముగించి మరొక ఎకానమీ, ఆ ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ముప్పైల వరకును యూకే యొక్క అంటే ఇంగ్లాండ్ యొక్క ఎకానమీయే వరల్డ్ని పరిపాలిస్తూ ఉండింది. అది ఇరవై నుండి ముప్పైలోగా గొప్ప పతనాన్ని అది చూసింది. దానితో యూకే డౌన్ అయింది, రెండవ స్థానానికి వెళ్ళింది, అమెరికా మొదటి స్థానానికి వచ్చింది. ఇప్పుడు అమెరికా చాలా మోసమైన స్థితిలోకి వెళ్తూ ఉంది. మీకు తెలుసు అనుకుంటా, రిచ్ డాడ్ పూర్ డాడ్ అని రాసిన వ్యక్తి ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై మూడులో ఆయన ఇచ్చినటువంటి ఒక సమాచారము ఇండియాకు వచ్చినప్పుడు ఆ సమాచారము ఇప్పుడు ఎంతో వైరల్గా ప్రపంచమంతటికి వెళ్తూ ఉంది. ఇంతకీ మనము ఆ బుక్ చూసింది లేదు, ఆయన గూర్చిన న్యూస్ మనం ఎవరూ చూడలేదు. మనం ముందుగానే ఈ కార్యక్రమంలో చాలా మాట్లాడున్నాం. కానీ ఇప్పుడు ఆ వీడియో వస్తున్నప్పుడు ఈ ప్రోగ్రాంలో మనం చెప్పింది, ఆయన చెప్పింది ఎంత పర్ఫెక్ట్గా ఉంది అనేటువంటిది ఆశ్చర్యంగా ఉండింది. ఏంటంటే ఆయన ఏం రాస్తున్నాడు, రెండు వేల ఇరవై మూడులో చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు, ఇంకా కొన్ని సంవత్సరాల్లో అమెరికా పూర్తి పతనాన్ని చూడబోతుంది అని చెప్తున్నాడు. అప్పుడు ట్రంప్ అధికారంలో లేడు, అదే ఇంపార్టెంట్. ట్రంప్ సెలెక్ట్ చేయబడలేదు, అది జో బైడెన్ యొక్క కాలం. అప్పుడు ఆయన చెప్తున్నాడు, అమెరికా గొప్ప ఆర్థిక సంక్షోభాన్ని చూస్తుంది, ఏ స్థాయికని చూసినట్లయితే ముంబై కంటే మోసమైన స్థానానికి వెళ్తుంది అని చెప్తున్నాడు. అది మాత్రం కాకుండా అంటే ఆయన చెప్పేది అమెరికన్ ఎకానమీ అంటే దాని డాలర్ టిష్యూ పేపర్ లెవెల్కి వెళ్ళిపోతుంది. చైనాకైనా ఆయన కంపారిజనే చైనాకి అమెరికాకి చేస్తున్నాడు. అందులో ఆయన ఏం చెప్తున్నాడు, చైనాలో అధికమైన గోల్డ్ ఉంది, వారు నోటు అచ్చు వేస్తే వారికెంత బంగారం ఉందో దానిని బట్టి నోటు వేయొచ్చు. అదే వరల్డ్ బ్యాంకులో అదొచ్చి ఒక ఫార్ములా అనుకోండి, అదొక టర్మ్స్ అండ్ కండిషన్స్ లాగా మన దగ్గర ఎంత బంగారం నిలువ ఉందని చెప్తున్నామో దానిని బట్టి కరెన్సీ ప్రింట్ చేయగలం. అయితే అమెరికా తమ దగ్గర ఉన్న బంగారపు నిలువల కంటే అధికంగా ప్రింట్ చేస్తున్నారు. సో ఆయన ఏం చెప్తున్నాడు, ఇది ఇన్ఫ్లేషన్ తెస్తుంది, అమెరికా పతనమవుతుంది అనేది రెండు వేల ఇరవై మూడులో చెప్పాడు. ఇప్పుడు అమెరికా పడుతూ ఉంది. ఏ స్థాయికి అన్నట్టయితే ప్రపంచంలోనే పేదరిక దేశాల లిస్టులో అమెరికా వెళుతోంది. పలు స్థలాలలో మరి క్లీన్ చేయకుండా రోడ్లు, అమెరికా అంటేనే క్లీన్నెస్ అని చెప్తాం కదా, అక్కడి నుంచి వచ్చినోళ్ళు ఎంతగా చెప్తుంటారు, ఎంత నీట్గా ఉందని చెప్పారో. అమెరికా ఇప్పుడు ఎంతో మోసమైన స్థితికి వెళుతుంది, గొప్ప పతనాన్ని సంధిస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఎకానమీ పడుతున్నప్పుడు తర్వాత ఈ స్థాయికి ఎవరు వస్తారో ఆటోమేటిక్గా మరొక ఎకానమీ రావాలి. అప్పుడు ఆ స్థాయికి యూరోపియన్ ఎకానమీయే లేచి రాబోతుంది మన కంటికి ముందుగా. ఇప్పుడు ఒక్కొక్క కార్యము ఒకదాని తర్వాత ఒకటి ప్రపంచమంతటా కూడా ఒక మార్పులోనికి వెళుతూనే ఉంది. చివరిగా మనం ఒక కార్యాన్ని చూడబోతున్నాం. ఇదేంటని అడిగినట్లయితే థాయిలాండ్లో ఏఐ రోబోకాప్ తయారు చేశారు. అంటే ఈ రోబోకాప్ అనేటువంటిది ముందుగానే ఉంది, అమెరికాలో ఉంది, దుబాయ్లో షాపింగ్ మాల్స్లో రోబోకాప్స్ అని కూడా ఉంటుండేవి. అయితే ఇది ఏఐ రోబోకాప్. రోబోకాప్కి ఏఐ రోబోకాప్కి ఏంటి వ్యత్యాసం? ఈ నిన్నటి వరకు రెండు కార్యక్రమాలకు ముందు మీరు చూసినట్లయితే మీకు తెలిసి ఉండేది. అంటే రోబో అన్నది యంత్ర మనిషి, ఏఐ అన్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. యంత్ర మనిషికి కృత్రిమ మేధస్సును అమర్చినప్పుడు సో అవి రెండు కలయికగా మరొక వర్షన్గా, తర్వాత మనిషి మెషిన్గా ఉండాలి, అదే సమయంలో మనిషిగానూ ఉండాలి. ఆ విధంగా ఉంటే ఎలాగా అని చెప్పి ఈ విధంగా చూసినట్లయితే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా హాలీవుడ్లో ఇటువంటివి చలనచిత్రాలు తీసి లేకపోతే కథలు, కామిక్స్ అన్నిట్లోనూ ప్రవేశింపజేస్తారు. ఎందుకు అన్నట్టయితే వారు దాని ద్వారా మనిషిని రెడీ చేస్తారు. అంటే వారు చేసేటువంటిది మనుషులకు చెప్పి అది అలాగే రెడీ చేసుకుని వస్తారు. ఈ రోబోకాప్స్ అని కూడా ఇరవై సంవత్సరాల క్రితమే వారు వాటిని ఇంప్లిమెంట్ చేశారు. మూవీస్లో, అటు తర్వాత ఆ కామిక్స్లో, పిల్లల మైండ్లో దాన్ని ఎక్కించేశారు. ఇప్పుడు ఆ రోబోకాప్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చేర్చడమైంది. ఇప్పుడు సమీపకాలంలో నేను అమెరికాకి సేవ నిమిత్తం వెళ్ళినప్పుడు అక్కడున్న ఒకరితో నాతో చెప్పినది, అమెరికాలో కొన్ని విషయాలు ఒక ఫిఫ్టీ ఇయర్స్ అడ్వాన్స్గా ఉన్నారు, అది బయటికి తెలీదు. వారు అడ్వాన్స్గా చేసినటువంటి కార్యాలే కొంచెం కొంచెంగా మన మైండ్లో ఎక్కిస్తారు. మన మైండ్ ఎమ్మడే ఎక్కించుకోదు కదా, అది కొంచెం కొంచెంగా మూవీస్ ద్వారా, టీవీ ద్వారా, మీడియా ద్వారా అది అట్లే కొంచెం కొంచెంగా కథగానో లేక ఊహ కథగా చెప్తూ వస్తారు. ఒకరోజు నిజమవుతుంది. ప్రజలేమనుకుంటారు, ఇవన్నీ ఒకరోజు ఊహాతీతంగా ఉండిని చూడండి ఈరోజు నిజమైపోయాయి. ఈ విధంగానే నైన్టీన్ ఎయిటీస్లో కంప్యూటర్ గురించి ఉంటుంది. ఆ తర్వాత ఈ రోజు ఉండేటువంటి టెక్నాలజీలు, ఈ జీపీఎస్ అంతా కూడా చూసినట్లయితే అవి రాకముందే పది సంవత్సరాల క్రితమే వాటి గురించి మాట్లాడుకోవడం ఆరంభించారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోబోకాప్లని కూడా ఇరవై సంవత్సరాల క్రితం చెప్పినవే. ఇప్పుడు థాయిలాండ్లో ఏఐ రోబోకాప్ని తెచ్చేశారు. రోబోకాప్ కాదు, ఏఐ రోబోకాప్. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే దానికి త్రీ సిక్స్టీ డిగ్రీ తనకి కెమెరా అమర్చారు తలలో. అది పూర్తిగా త్రీ సిక్స్టీ డిగ్రీ చుట్టూ చూస్తుంది, క్యాప్చర్ అన్నీ చేస్తుంది. యోచించండి, ఒక పోలీసు ఉన్నారు, ఒక కాపలాదారుడు ఉన్నాడు అనుకోండి, మీకే తెలుస్తుంది. ఒక ఏరియాకి ఒక స్టేషన్ ఉంచుకుంటారు, తర్వాత ఒక స్టేషన్కి ఇలా ఎస్ఐ లేకపోతే ఇంతమంది కానిస్టేబుల్స్ ఇలాగే ఉండగలరు. అయితే ఏరియా ప్రజలు చూస్తే వేల మందిలో ఉంటారు. ఇంతమందికిని ఒక పది నుండి ఇరవై మంది వరకు అలాగుంటారు. అయితే ఈ ఒక్క మనిషితో టోటల్ ఒక ఆ ఏరియానే మీరు నిఘా చేయగలరు. ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీతోనూ చేయగలరు. సో ఇప్పుడు పూర్తిగా ప్రజలను హండ్రెడ్ పర్సెంట్ నిఘా చేసేటువంటి ప్రకటన పదమూడు పదిహేనులో చెప్పినట్టుగా చూడగలిగే, మాట్లాడే, స్పర్శించే ఆ ఆత్మ కలిగినటువంటి ఆ మృగము లేచి ఉంది. ఇందులో ఒక విషయం ఏమైందంటే, తర్వాత ఏర్పడగలిగినటువంటి ఒక మనం చెప్తుంటాం అంత్యక్రీస్తు అని చెప్తుంటాం కదా, ఆ కాన్సెప్టే ఏఐతో కంప్యూటరైజ్డ్తో మనిషితో కలిసేట్టుగా ఉంటుంది. మనిషి ఈ యంత్రము కలిసిన మనిషిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సమీపంలో అటువంటి సమాచారాలు అధికంగా వస్తూ ఉన్నాయి. సో అవి అయి ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. ఏది ఎలాగున్నా బైబిల్ చెప్పిన కాలం మన కంటికి ముందుగా చెప్పినటువంటి టెక్నాలజీస్ అన్నీ కూడా తుల్యముగా జరుగుతూనే ఉన్నాయి. ఒకటి మాత్రం నేను స్పష్టంగా చెప్తున్నాను, మనం చివరి కాలంలో ఉన్నాం. ఇంకా చివరి కాలంలో లేము అనేటువంటి ఒక గుర్తింపు మీలో ఉన్నట్టయితే మీరు ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ చేస్తున్నారని అర్థం. ఆత్మీయ జీవితంలో మనకి ఇవన్నీ ఎందుకు చెప్పబడుతున్నాయి? సూచనలకు కారణం సిద్ధపడటానికి మాత్రమే, ఇక దేనికి కాదు. ప్రభువు అతి త్వరగా రానై ఉన్నాడు. సిద్ధపడదాం, ఒక కూటాన్ని సిద్ధపరచుదాం. God bless you.